హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఓల్డ్ బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఇలా old bangles, gum, silk thread, stones, half moon stones, చిన్న డాట్ కోసం స్టోన్ ఒకటి, కుందన్స్ త్రీ కలర్స్ తీసుకున్నాను నేను. చూసారా? ఇప్పుడు ఫ్యాడ్ తీసుకొని ఫ్యాడ్కి థ్రెడ్, సిల్క్ థ్రెడ్ని ఇలా ఫిఫ్టీ రౌండ్స్ తిప్పుకోవాలి ప్యాడ్ చుట్టూ. చూసారా? ఇలా ఫిఫ్టీ రౌండ్స్ నీట్గా చుట్టుకొని అన్నీ సమానంగా పట్టుకొని గమ్ గ్లూ కొంచెం ఆ థ్రెడ్ పైన కొంచెం గ్లూ వేయాలి. గ్లూ వేసాక కట్టర్ తీసుకొని కట్ చేసి నీట్గా సర్దుకోవాలి వాటిని. చూసారా? ఇలా కొంచెం గమ్ వేసుకొని అలా ప్రెస్ చేస్తే అన్నీ ఒకే సైడ్కి నీట్గా ఉంటాయి. ఇప్పుడు దాన్ని కొంచెం కట్ చేసుకోవాలి. బ్యాంగిల్ కూడా కొంచెం గమ్ వేసుకోవాలి. అలా గమ్ వేసుకొని థ్రెడ్ బ్యాంగిల్ రెండు చూసారా, థ్రెడ్ బ్యాంగిల్ రెండు పట్టుకొని కొంచెం గట్టిగా పట్టుకొని ప్రెస్ చేసినట్టు లాగుతూ థ్రెడ్ అనేది బ్యాంగిల్ చుట్టూ తిప్పాలి, చుట్టుకోవాలి. అది జారిపోయింది, గమ్ము కాబట్టి జారింది. మళ్ళీ నేను గట్టిగా పట్టుకొని మరి గట్టిగా కొంచెం గట్టిగా స్టిఫ్గా చుట్టుకుంటే బ్యాంగిల్ అనేది నీట్గా ఉంటుంది చూడడానికి. పోగులన్నీ సమానంగా లాగుతూ గట్టిగా చుట్టాలి బ్యాంగిల్కి. బ్యాంగిల్ మొత్తం నీట్గా థ్రెడ్తో చుట్టేసుకోవాలి.
ఇలా మొత్తాన్ని నీట్గా బ్యాంగిల్ చుట్టూ తిప్పుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ థ్రెడ్ని గట్టిగా లాగుతూ మొత్తం బ్యాంగిల్ చుట్టూ థ్రెడ్ అనేది చుట్టేసుకోవాలి. చుట్టుకున్నాక మళ్ళీ మనము గమ్ అనేది అంటించి నీట్గా పోగులేవి బయటికి రాకుండా నీట్గా గమ్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత రెండు బ్యాంగిల్స్కి థ్రెడ్ అనేది చుట్టేసాను. చూసారా? ఇలా బ్యాంగిల్స్కి థ్రెడ్ని చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకున్న దాన్ని మనం ఇప్పుడు గమ్ము పెట్టుకొని సమానంగా ఎదురుకి ఎదురుగా ఉండేటట్టు ఫ్లవర్స్ నీట్గా మెజర్మెంట్ చేసుకొని గ్లూ పెట్టుకోవాలి. ఇలా గ్లూ పెట్టుకున్న తర్వాత మనము హాఫ్ మూన్ స్టోన్స్ ఉంటాయి కదా, ఫైవ్ స్టోన్స్ తీసుకోవాలి. ఐదు ఐదు కుందన్స్ తీసుకున్నాను నేను ఇక్కడ ఫ్లవర్ చుట్టడానికి, ఫ్లవర్లో పెట్టడానికి. హాఫ్ మూన్ స్టోన్స్ అండి ఇవి. ఫైవ్ తీసుకొని ఫైవ్ ఇలా ఆపోజిట్గా వచ్చేటట్టు పెట్టుకొని ఒక ఫ్లవర్లా ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయిన తర్వాత కొంచెం గమ్ అనేది మిడిల్లో వేసుకొని రౌండ్ స్టోన్ అనేది దానిపైన పెట్టాలి. అంతే అండి, ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. మనము లీఫ్లా ఒక త్రీ స్టోన్స్ పెట్టుకుందాము. కొంచెం గ్లూ అప్లై చేసుకొని నేను గోల్డ్ బ్లూ స్టోన్స్ అనేటివి తీసుకున్నానండి.
అటు ఇటు గోల్డ్ స్టోన్స్ పెట్టుకొని మిడిల్లో రౌండ్ స్టోన్ పెట్టుకున్నాను. పైకి వచ్చేటట్టు బ్లూ స్టోన్ అనేది పెట్టుకున్నాను. చూసారా? ఇలా మొత్తం మనము ఫోర్ ఫ్లవర్స్ ఫోర్ లీవ్స్లా మొత్తం పెట్టేసుకోవాలి బ్యాంగిల్కి. పెట్టుకున్న తర్వాత ఇలా రెడీ అవుతాయి బ్యాంగిల్స్ అనేటివి. చూడండి, నచ్చాయా? నచ్చితే ప్లీజ్ లైక్. సైడ్ అయినా వేసుకోవచ్చు, మళ్ళీ లేకుంటే మన బ్యాంగిల్స్ ఉంటాయిగా అవి పెట్టుకొని ఇలా వేసుకోవచ్చండి. ఇంకా కొత్త కొత్తగా ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, ఇంతేను. బా నచ్చితే ప్లీజ్ లైక్.